దృష్టిలో పెట్టుకొని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితోటే నేను ఆయనతోటే ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్నాను. రేపు 2వ తేదీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అయినటువంటి చంద్రబాబు నాయుడు సమక్షంలో నా స్నేహితుడు, నా చిన్ననాటి స్నేహితుడు, ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఈరోజు 2 సార్లు శాసనసభ్యుడిగా గెలిచి రేపు మూడోసారి గెలవబోయేటటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు 2వ తేదీ తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నానని చెప్పి ఏ పదవి లేదు నాకు, నేనే పదవి తీసుకోవాలా. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నన్ను పిలిచి ఏసునాయుడు అయిపోయిన తర్వాత మార్కెటింగ్ చైర్మన్ తీసుకోమన్నాడు. నాకొద్దు, నేను నీకు ఎలక్షన్ చేయలేదు నేను, అందువల్ల నాకు పదవి వద్దని చెప్పాను నేను, అంతే.
సార్, మీరు ఆనాడు ముఖ్య అనుచరుడు కదా, మరి వేమిరెడ్డికి మనస్తాపం చెందడం ఏంటి?
ఏం సార్
మీరు ఆనాడు చాలా ముఖ్యమైన వ్యక్తి కదా.
ఎవరు చెప్పలేదు, నేను ఎప్పుడు చెప్పలేదు. మా ముఖ్య అనుచరుడని.
చెప్పకపోయినా ఎప్పుడు ఆయన పనులంతా మీరే కదా.
అవును మా ఉండే, నేను చెప్తున్నా కదా, నన్ను శ్రీధర్ రెడ్డి వచ్చి పార్టీలోకి తీసుకుపోయినాడు వైసీపీలోకి, అదే వైసీపీలో కంటిన్యూ అయినా ఇప్పుడు దాకా.
ఆ, ఆ, ఆ,
నేనేమి శ్రీధర్ రెడ్డితో తెలుగుదేశంలో పోలా, నేను అదే పార్టీలో వైసీపీ ఆయనతో కంటిన్యూ అయినా.
ఆ.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నాకు చాలా ఆప్తుడు, అది ఏ విధంగా అనేది మీకు చెప్పలేను నేను ఈరోజు. ఏం సార్ చెప్పండి చెప్పండి.
టీడీపీలో ఉన్నారు కదా, అంతకుముందు టీడీపీ, తర్వాత వైసీపీ, మళ్ళీ టీడీపీ.
వాళ్ళ అవసరం ఉంటే కదా సార్ తీసుకుంటున్నారు.
వాళ్ళ అవసరం తీసుకున్నారు.
అవును, తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, తెలుగుదేశం పార్టీకి ఎలక్షన్ చేశాను 2019లో. ఓడిపోయిన తర్వాత శ్రీధర్ రెడ్డి వచ్చాడు, వచ్చి నీ అవసరం నాకుంది రాండి పార్టీలో పోదామంటే ఆయనతోటే పోయినాను. 1వ డివిజను అంతకుముందు లేబూరు పరమేశ్వర రెడ్డిని పెట్టి 200లతో గెలిచింది కార్పొరేషన్లో, 200లతో గెలిచింది. మొన్న కార్పొరేషన్ 1వ డివిజను 4032 ఓట్లతో గెలిపించాం. 2వ డివిజను చంద్రమోహన్ రెడ్డి సొంత డివిజను, ఆ డివిజన్లో గతంలో 1000 ఓట్లతో తెలుగుదేశం పార్టీ గెలిచింది. మొన్న వైసీపీలో 1000 ఓట్లతో దాన్ని గెలిపించాం. రూరల్ నియోజకవర్గంలో ఉండే అన్ని ఎంపీటీసీలు, అన్ని పంచాయతీలు గెలుపులో నాది కూడా ఉడతా సాయంగా నాది కూడా కొంత కృషి ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వైసీపీ పార్టీ నుంచి వెళ్ళగొట్టిన విధానంతో నేను మనస్తాపం చెందాను. ముఖ్యంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నాకు చాలా అత్యంత ఆప్తుడు. ఆయన గురించి చెప్పాలంటే తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంటే చాలా కష్టంతో కూడిన పని, మీకు అందరికీ తెలుసు. అటువంటిది 2 సార్లుగా వారాంత సేవల్ని, ఒక వారం రోజుల సేవల్ని నెల్లూరు జిల్లా ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి కూడా సామాన్యుడికి అందుబాటులో అందరూ చూసే మహద్భాగ్యాన్ని కలిగించినటువంటి మహా వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. అంతేకాకుండా షిరిడి సాయిబాబా పాదుకుల్ని విపిఆర్ కళ్యాణ మండపానికి తీసుకొచ్చి అందరూ చూసే మహద్భాగ్యాన్ని కలిగించినాడు. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో కార్తీక మాసంలో కార్తీక దీపోత్సవం ప్రతి సంవత్సరం బిఆర్ కాలేజీలో ఘనంగా నిర్వహిస్తాడు. అయ్యే కాకుండా క్రిస్మస్ అయితేమి, రంజాన్ అయితేమి, బక్రీద్ అయితేమి అన్ని కార్యక్రమాలు కూడా తన వంతు సహాయం చేసేటువంటి వ్యక్తి ఆయన. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో మెట్ట ప్రాంతమైన ఆత్మకూరు, ఉదయగిరి, కావలి ప్రాంతాలకి 245 వాటర్ ప్లాంట్లు ఇచ్చి వాటిని మామూలుగా వాటర్ ప్లాంట్ ఇచ్చి వదిలేస్తారు అందరూ. అట్ట కాకుండా పూర్తి మెయింటెనెన్స్.